జగిత్యాల జిల్లా రాయికల్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీలో టికెట్ల కేటాయింపు గందరగోళం నెలకొంది. తనకు టికెట్ దక్కలేదని పట్టణ మహిళా అధ్యక్షురాలు మమత, యూత్ పట్టణ అధ్యక్షుడు నాగరాజు కాంగ్రెస్ కు రాజీనామా చేశారు. పార్టీతో పాటు పార్టీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు వారు ప్రకటించారు. పార్టీలో టికెట్ల కేటాయింపు సరిగ్గా జరగలేదని నిరసిస్తూ బీ ఫామ్ దక్కిన మేకల రమేష్ సైతం బీ ఫామ్ నిరాకరిస్తూ పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. దీంతో ఒక్కసారిగా కాంగ్రెస్లో గందరగోళం నెలకొంది.
ఈరోజు మాకు ఏదైతే మా నా పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు బీఫామ్స్ రాకపోవడం అనేది నిజంగా నేను వాళ్ళ తరపున అసలు నేను ఎన్ని చేసినా తక్కువనే అనిపిస్తుంది. పది సంవత్సరాలు వాళ్ళు అధికార పార్టీ కోసం ఆహర్నిశలు ఎక్కడ మీటింగ్లు పెడితే వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని వాళ్ళ సొంతంగా వాళ్ళు ఖర్చు పెట్టుకొని పది సంవత్సరాలు పార్టీ కోసం సేవ చేస్తే ఇలా పార్టీ వాళ్ళకి ఇచ్చింది ఏంది అని నేను అడుగుతున్నా.